శని యొక్క దృష్టులు, శని ఆస్పెక్ట్స్, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా శనికి కూడా. కుజుడు గురించి తెలుసుకున్నాము, గురువు గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు శని గురించి. శని ఆయనున్న స్థానం నుంచి 3, 7, 10 దృష్టిలతో చూస్తూ ఉంటాడు ఆయన. తృతీయ, సప్తమ, దశమ దృష్టిలు ఉంటాయి ఆయనకి. మరి శని దృష్టిలు మంచిదేనా? శని దృష్టిల వలన గ్రహాలు ఎలాంటి ఫలితాలు పొందుతాయి? ఏమైనా అదృష్ట ఫలితాలు పొందుతారా జాతకులు? ఆ గ్రహాల వల్ల ఇబ్బందులు పడతారా అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శని, ఈ శని గురించి తెలుసుకోవాలంటే కర్మకారకుడు అని చెప్తాం శనిని. అంటే మనం ఏదైతే కర్మ చేసుకుంటామో, మన పూర్వజన్మలో ఏదైతే కర్మ చేసుకుంటామో అదంతా కూడా ఈ జన్మలో శని తెలియజేస్తాడు మనకి. మన స్థానాన్ని బట్టి మనం పూర్వజన్మలో ఏం చేసుకున్నాము అన్నది తెలిసిపోతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఈ గ్రహాల యొక్క దృష్టుల గురించి తెలుసుకుంటున్నాం కదా, అందులో భాగంగా శని యొక్క దృష్టులు, శని ఆస్పెక్ట్స్, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా శనికి కూడా. కుజుడు గురించి తెలుసుకున్నాము, గురువు గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు శని గురించి. శని ఆయనున్న స్థానం నుంచి 3, 7, 10 దృష్టిలతో చూస్తూ ఉంటాడు ఆయన. తృతీయ, సప్తమ, దశమ దృష్టిలు ఉంటాయి ఆయనకి. మరి శని దృష్టిలు మంచిదేనా? శని దృష్టిల వలన గ్రహాలు ఎలాంటి ఫలితాలు పొందుతాయి? ఏమైనా అదృష్ట ఫలితాలు పొందుతారా జాతకులు? ఆ గ్రహాల వల్ల ఇబ్బందులు పడతారా అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శని, ఈ శని గురించి తెలుసుకోవాలంటే కర్మకారకుడు అని చెప్తాం శనిని. అంటే మనం ఏదైతే కర్మ చేసుకుంటామో, మన పూర్వజన్మలో ఏదైతే కర్మ చేసుకుంటామో అదంతా కూడా ఈ జన్మలో శని తెలియజేస్తాడు మనకి. మన స్థానాన్ని బట్టి మనం పూర్వజన్మలో ఏం చేసుకున్నాము అన్నది తెలిసిపోతుంది. చాలామంది శని మహర్దశ అనగానే భయపడుతూ ఉంటారు. చాలాసార్లు చెప్పుకున్నాం ఇది. మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు శని ఒక డిసిప్లైన్ కారకుడు. ఆయన స్లో మూవింగ్ ప్లానెట్ అనుకోండి, ఆయన తత్వం అంతే, చాలా స్లోగా మూవ్ అవుతూ ఉంటాడు ఆయన. పెద్ద గ్రహం కదా అందుకు. అది ఇంకా వేరే విషయం, పక్కన పెట్టేసేయండి.
కానీ శని మనకి అనుకూలించాలి, శని దృష్టిలు ఎలా అనుకూలిస్తాయి, శని దృష్టిల వలన ఏమైనా ఇబ్బందులు పడతారా అన్న అంశాలు మనం ఆయన చూస్తున్న స్థానాలను బట్టి ఏ స్థానంలో గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు పొందుతారు అన్నది ఈజీగా చెప్పేసేయచ్చు. కర్మకారకుడు కదా శని, అది ఆయన దృష్టిల మీద కూడా పడుతుంది. అది ఆయన దృష్టిల మీద కూడా పడుతుంది. ఎలా అంటే ఒక సిన్సియారిటీ, డిసిప్లైన్, ఇవన్నీ కూడా శనికి చాలా ఇష్టమైన విషయాలన్నమాట. అంటే ఈయన కూడా ఒక గురువులాగా, మనకి నైసర్గిక శుభుడు గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో శని కూడా అంతే. కానీ శని ఏంటంటే కష్టపెట్టి ఇబ్బందులు పెట్టి, అంటే కొంచెము స్ట్రిక్ట్నెస్ ఎక్కువ అనమాట. మంచిగా చెప్పే తత్వం కాదు, నువ్వు ఇలా కష్టపడితే నీకు ఫలితం ఉంటుంది. గురువు అలా కాదు, మంచి మార్గంలో తీసుకువెళ్ళే తత్వం ఉంటుంది. శని ఏంటంటే కొంచెం మొరటగా, చూడండి ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒకళ్ళు మొరటగా ఉంటారు కానీ మంచివాళ్లే, ఒకళ్ళు నార్మల్గా ఉంటారు మంచితనంతో ఉంటారు. కానీ మొరటగా చూసే వాళ్ళని ఏమనుకుంటాం మనం, చెడ్డవాళ్ళు అనుకుంటాం సాధారణంగా. కానీ వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోరు కదా, వాళ్ళ తత్వం మొరటతనంగా ఉంటుంది, కానీ వాళ్ళ మనసు కూడా చాలా మంచిదై ఉంటూ ఉంటుంది. శని తత్వం కూడా అంతే. మనం శని అనగానే భయపడుతూ ఉంటాం ఆయన తత్వాన్ని చూసి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన దృష్టిల గురించి మనము ఒక్కొక్కటి తెలుసుకుందాము, ఇంక ఈజీగా మీకు అర్థమైపోతుంది. శని మీ రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోవడము, ఆ రాశి చక్రం నుంచి శని నుంచి, ఇక్కడ లగ్నం నుంచి కాదు, శని నుంచి మూడో స్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయేమో చూసుకోండి, సప్తమంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయేమో చూసుకోండి. అంటే శని దృష్టి అక్కడే పడుతూ ఉంటుంది కదా. తర్వాత ఆయన రాజ్యస్థానం మీద కూడా దృష్టి పడుతుంది, అక్కడ గ్రహాలు ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి శని నుంచి. ఇక్కడ గ్రహాలు ఏమీ ఉండకపోవడం చాలా మంచిది. అంటే శని దృష్టి ఏ గ్రహం మీద పడకపోవడం చాలా మంచిది. ఎందుకు అంటే మీరు శని చూస్తున్న స్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు, ఆ గ్రహాల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు శని మహర్దశలో ఎలాంటి ఇబ్బందులు పొందుతారో మీరు, అంటే కష్టపడే తత్వం చాలా ఎక్కువ ఉండాలి, తట్టుకునే శక్తి ఉండాలి. అవే ఇబ్బందుల జాతకులు పడతారు అని చెప్పచ్చు. మనం అనుకోకుండా ఏమైనా తప్పు చేయొచ్చు, తెలిసే తప్పు చేయొచ్చు, ఏదైనా జరగచ్చు, అది యాక్సెప్ట్ చేయలేడు శని. నువ్వెందుకు తప్పు చేసావు, తప్పు అని చెప్పి దానికి శిక్ష చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. శని దృష్టిలు కూడా అంతే. ఏదైనా గ్రహం మీద శని దృష్టి తృతీయ సప్తమ దశమ దృష్టిలతోటి ఏ దృష్టి పడినా సరే ఆ గ్రహము చాలా చాలా ప్రెషర్కి లోనవుతుంది అని చెప్పుకోవచ్చు. చూడండి, మన పై అధికారులు మనకు ప్రెషర్ పెడుతూ ఉంటే మనం ఎంత ప్రెషర్తో వర్క్ చేస్తూ ఉంటాము అంటే ఆయన ఇంపాక్ట్ మొత్తం మన మీద ఉంది, మన పై అధికారుల ఇంపాక్ట్. ఇక్కడ కూడా అంతే, శని దృష్టి పడినప్పుడు ఆ గ్రహం మీద శని యొక్క ప్రభావం మొత్తం పడిపోతుంది, అది నెగిటివిటీకే దారి తీస్తుంది. శని దృష్టిలు 3, 7, 10 దృష్టిలతో ఏ గ్రహాలు పడకపోవడమే చాలా మంచిది.
శనిదృష్టి కేవలం ఒక్క గ్రహం మీద పడితే అదృష్టవంతులు వాళ్ళు. ఎక్కడ అంటే గురువు మీద. పరస్పరం గురు దృష్టి కూడా శని మీద ఉండాలి. ఇక్కడ ఇదొక్కటే వ్యత్యాసం. శని గురువును చూస్తూ, గురువు శనిని చూస్తూ ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. ఎన్ని కష్టాలు అవరోధాలు వచ్చినా దాటుకుంటూ ఎదరికి వెళ్తూ ఒక శక్తివంతమైన వ్యక్తిలాగా నిలబడతారు వాళ్ళు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే. ఇది ఈ ఒక్క పాయింట్ కూడా నోట్ చేసుకోవాలి. శని గురువును చూస్తూ ఉండాలి, గురువు శనిని పరస్పరం చూస్తూ ఉండాలి. ఇది చాలా చాలా మంచి దృష్టి. ఏ దృష్టితో చూస్తున్నా సరే, అక్కడ తృతీయ దృష్టితో, మూడో దృష్టితో చూస్తున్నా, సప్తమ దృష్టితో చూస్తున్నా, పదో దృష్టితో చూస్తున్నా సరే, కానీ అక్కడ గురు దృష్టి కూడా పడాలి. ఇక గురువు మీద ఈ పరస్పరం కాకుండా మిగతా గ్రహాల మీద శని దృష్టి పడినట్లయితే, ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నట్లయితే ఆ జాతకులు చాలా ఇబ్బందులు పడతారు. ఒక యుద్ధంలా ఉంటుంది వాళ్ళకి జీవితం అని చెప్పచ్చు. ఇంకొకటి ఈజీగా అర్థం అవడానికి, యోగకారక గ్రహం యొక్క మహర్దశే జరుగుతుంది, దాని మీద శని దృష్టి పడింది అనుకుందాం. చాలామందికి సందేహం ఉంటుంది, మరి ఎలా ఉంటుంది? యుద్ధం చేస్తారు, విజయం మీరు సాధిస్తారు. ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది అనుకోండి, ఇది వరకు చూసేవాళ్ళం రాజుల మధ్యలో యుద్ధం, ఎవరో ఒకరు గెలుస్తూ ఉంటారు. గెలిచే వరకు ఇద్దరు కూడా యుద్ధం చేసుకుంటూ ఉంటారు, కానీ ఎవరో ఒకరు గెలుస్తారు చూడండి. అలాగా మీకు ఆ గ్రహం యోగకారకుడు మీ జాతకరీత్యా చాలా మంచి స్థానంలో పడ్డాడు, ఆయన యోగించే ఫలితాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ అక్కడ శని దృష్టి పడింది, యుద్ధం చేస్తారు, విజయం పొందుతారు. ఇంకొకటి, మీకు ఆ స్థానం అస్సలు బాగాలేదు, ఆ బాలేని స్థానంలో గ్రహం పడింది, అక్కడ శని దృష్టి పడింది, యుద్ధం చేస్తారు, ఓటమిని పొందుతారు. ఆ ఓటమిని పొందకూడదు అనుకుంటే కనుక మీరు ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు అవ్వచ్చు, శనికి సంబంధించిన పరిహారాలు అవ్వచ్చు. తర్వాత మీరు ఏదైతే మీరు వృత్తిలో ఉంటారో మానవ ప్రయత్నం, ఇక్కడ శనికి చాలా ఇష్టమైంది ఏంటో తెలుసండి, భగవన్నామస్మరణతో పాటు మానవ ప్రయత్నం. మీ పనిని మీరు క్రమశిక్షణగా ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మాత్రమే నార్మల్ జీవితం వెళ్తుందా మహర్దశలో, లేదంటే చాలా చాలా ఇబ్బందులు పడతారు అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదొకటి క్లియర్ కట్గా తెలుసుకుందాం. సరే, మరి వక్రించిన శని ఆయన దృష్టిలు ఎలా ఉంటాయి? వక్రించిన శని దృష్టిలు కూడా ఇలాంటి ఇబ్బందులే పెడతాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇబ్బందులు ఇంకా ఎక్కువ కూడా పెడతాయి, తక్కువ కూడా కాదు. నార్మల్ శని దృష్టిల కంటే వక్రించిన శని ఇంకొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అందుకని శని దృష్టిలు ఉన్నప్పుడు, అక్కడ గ్రహాలు ఉన్నట్లయితే, ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు మీరు ఎలాంటి తప్పులు చేయకూడదు, న్యాయబద్ధంగా వెళ్ళాలి. అది అందరికీ అవుతూ ఉండదు చూడండి. అందుకే న్యాయాన్ని నమ్ముకున్న వాళ్ళకి మాత్రము సక్సెస్ రేట్ బాగుంటుంది. మరి ఇంకా శని దృష్టిల వల్ల నష్టమేనా అండి? ఇందాక నేను చెప్పాను, యుద్ధం చేస్తారు, గెలుస్తారు. కొంతమంది యుద్ధం చేస్తారు, ఓడిపోతారు. ఈ ఓడిపోయే వాళ్ళు ఓడిపోకూడదు, కనీసం న్యూట్రల్గా అయినా మనం ఉండాలి, ఓటమిని అంగీకరించకూడదు అంటే కనుక మీరు న్యాయబద్ధంగా ధర్మంగా మీ పనిని మీరు చేస్తూ, ముఖ్యంగా శనికి ఇక్కడ శని దృష్టిలో ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు శనికి అస్సలు నచ్చంది ఏంటో తెలుసండి? సోమరితనం, ఖాళీగా ఉండడం, ఇలాంటివి అసలు నచ్చవు. ఏదో ఒకటి కష్టపడుతూ ఉండాలి ఆయనకి. అలా మీరు కష్టపడుతున్నప్పుడు ఉదాహరణకి శని దృష్టి ఒక గ్రహం మీద పడింది అనుకుందాము, అది యోగించట్లేదు అనుకుందాం. మీకు ఏదైనా గ్రహం తీసుకోండి మీరు, అది యోగించట్లేదు. ఆ టైంలో కూడా శని కాదు కదా మనకు జరుగుతున్నది, వేరే మహర్దశ కదా, పర్వాలేదులే మనం అనుకోవడానికి లేదు. శని మహర్దశలో శనికి ఎంతైతే మనం కష్టపడతామో ఆ గ్రహానికి కూడా అంతా కష్టపడాలి. ఇది గుర్తుంచుకోండి. అందుకు ఇది రిపీట్ చేసి రిపీట్ చేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే శని దృష్టి పడినప్పుడు ఆ గ్రహం శని ఇంపాక్ట్ కలిగి ఉంటుంది, శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఆ గ్రహం మీద ఉంటుంది. ఇది క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం. వక్రించిన శని ఇంకా నెగిటివిటీని కూడా ఇస్తుంది, ఆ దృష్టిలో కూడా ఇంకా నెగిటివిటీని పెంచుతాయి కానీ తగ్గించవు. అస్తంగతమైన శని దృష్టి కూడా అంతే. ఇక్కడ ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత మరి ఇక శని దృష్టిల వల్ల మాకు అన్ని ఇబ్బందులేనండి. ఇందాక నేను చెప్పానుగా, యోగకారక గ్రహాలైతే కనుక యుద్ధం చేసి మీరు గెలుస్తారు, కానీ సునాయాసంగా మాత్రం విజయాలు ఏమీ రావు, చాలా కష్టపడాలి. ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇక మెయిన్ పాయింట్కి వచ్చినట్లయితే మరి శని దృష్టిలు అన్నీ కూడా మాకు బ్యాడ్ రిజల్ట్స్ ఏనా అనుకుంటే కనుక ఇక్కడ ఒక చాలా మంచి విషయం ఒకటి ఉంది. శని ఏ స్థానాన్నైతే చూస్తాడో అక్కడ గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాల యొక్క మహర్దశలు ఇబ్బంది పెడతాయి అని చెప్పుకున్నాను. ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఆ స్థానం నుంచి దానికి ఆపోజిట్గా ఉన్న స్థానంలో ఏమైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల మహర్దశలు కనుక జరుగుతున్నట్లయితే మీకు రాజయోగ ఫలితాలు ఇస్తాడు ఆ శని అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. శని ఏదో ఒక దృష్టితో మేషాన్ని చూస్తున్నాడు అనుకుందాం. మేషానికి ఆపోజిట్ స్థానం ఏంటో చూసుకోవాలి, తుల అవుతుంది. ఆ తులలో ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క మహర్దశలు మీకు రాజయోగాన్ని కలగజేస్తాయి. ఇది అసలు పాయింట్ మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ. సరే, ఉదాహరణకి శని కన్యను చూస్తున్నాడు అనుకుందాం. జాగ్రత్తగా వినండి, మీకు అర్థమైపోతుంది. ఆపోజిట్ ఒక స్థానానికి దానికి ఆపోజిట్ స్థానం తీసుకుంటున్నాం అంతే. కన్యను చూస్తున్నాడు అనుకుందాం. శని చూస్తున్నప్పుడు కన్యకు ఆపోజిట్ ఏమవుతుంది? మీనం అవుతుంది. మీనంలో ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు రాజయోగాన్ని ఇస్తాయి. కన్యలో ఉన్న గ్రహాలు మాత్రం రాజయోగాన్ని ఇవ్వవు. ఆ శని ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా గ్రహాల మీద ఉంటుంది. యుద్ధం చెయ్యాల్సిందే ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నంతసేపును.
ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. తర్వాత కర్కాటకాన్ని చూస్తున్నాడు అనుకుందాం, లేదా మకరాన్ని చూస్తున్నాడు అనుకుందాం. దానికి ఆపోజిట్ ఏమవుతుంది? కర్కాటకాన్ని చూస్తున్నప్పుడు మకరం అవుతుంది, మకరాన్ని చూస్తున్నప్పుడు కర్కాటకం అవుతుంది. సింపుల్ లాజిక్ అంతే కదా. అప్పుడు ఇక్కడ మకరాన్ని చూస్తున్నప్పుడు కర్కాటకంలో ఏమైనా గ్రహాలు ఉంటే యోగ ఫలితాలు, రాజయోగ ఫలితాలు ఇస్తాయి. కర్కాటకాన్ని చూస్తున్నప్పుడు మకరంలో ఏమైనా గ్రహాలు ఉంటే మీకు ఆ గ్రహాలు రాజయోగాన్ని కలగజేస్తాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి శని యొక్క దృష్టులచే ప్రభావితమైన గ్రహాలు ఎంతవరకు యోగ ఫలితాలు ఇస్తాయి అన్నది ఆ గ్రహాల యొక్క బలాన్ని బట్టి ఉంటుంది. కానీ సులువుగా మాత్రం విజయం రాదు. యుద్ధం చేసి విజయం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు శని దృష్టిలు పడి. అది యోగించే గ్రహం అయితే ఖచ్చితంగా యుద్ధం చేస్తారు, అది మంచి ఫలితాన్ని పొందుతారు వాళ్ళు. ఇక్కడ ఎటువంటి అతిశయోక్తి, ఎటువంటి ఇబ్బంది ఏ ఉండదు. కానీ నెగిటివిటీ పొందుతున్న వాళ్ళకి మాత్రం చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు మాత్రం చాలా శ్రమించాల్సి ఉంటుంది. ఇంకా దాని యొక్క స్థానం యొక్క ఆపోజిట్ స్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయంటే, ఆ గ్రహాల యొక్క మహర్దశలు మీకు జరుగుతున్నాయి అంటే మీరు రాజయోగులు, రాజయోగాన్ని అనుభవిస్తారు ఆ మహర్దశ మొత్తము కూడాను. ఇది లాజిక్, శని యొక్క దృష్టి యొక్క లాజిక్ గుర్తుంచుకోవాల్సింది ఇది. ఇక శని దృష్టిల వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అంటే శని ఒక స్థానం మీద ఒక దృష్టితోటి ఏదో ఒక దృష్టితో చూశాడు అనుకుందాం, అక్కడ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, ఇబ్బందులకు లోనవుతున్నారు మీరు. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు తమలపాకు మాలను తీసుకువెళ్ళండి. 108 తమలపాకుల మాలను తీసుకువెళ్ళండి. మాల పట్టుకుని 16 ప్రదక్షిణలు చేయండి. ఆ మాల అక్కడ స్వామివారికి సమర్పించండి. సమర్పించి ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున, ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున ఉత్తర వైపుగా దీపాన్ని వెలిగించాలి. ఉత్తరానికి పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఎలా వెలిగించాలి ఆ దీపారాధన అంటే, కొబ్బరి నూనె పొయ్యండి, 3 ఒత్తులు వెయ్యండి, విడివిడిగా పెట్టండి. ఆ కొబ్బరి నూనెలో జస్ట్ ఒకే ఒక డ్రాప్ కింద ఒక 3 డ్రాపులు తేనె వెయ్యండి. ఎన్ని డ్రాపులు? 3 డ్రాపుల కింద తేనె, ఒక చుక్క ఒక చుక్క ఒక చుక్క, 3 చుక్కలు అనమాట. తేనె పోసి ఆ 3 ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చేసుకురండి. ఎంత మార్పు వస్తుందంటే మీ జీవితంలో ఆ తేనె ఎందుకు వేసాము ఏంటన్నది మీకు అప్పుడు అర్థం అవుతుంది. మీ జీవితంలో ఒక తీయదనం మీకు ప్రారంభం అవుతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీ కష్టాలు తగ్గుతూ వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక ఇవి మొత్తము కూడా మీరు 35 శనివారాలు చెయ్యాలి.
35 శనివారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.